అమెరికా భారత్పై విధించినటువంటి అత్యధిక సుంకాలు ఏవైతే ఉన్నాయో ఈ టారిఫ్ల గురించి ఇప్పుడు అమెరికా అప్పీల్స్ కోర్టు అయితే వ్యతిరేకత వ్యక్తం చేసింది. ఇది చట్టానికి విరుద్ధంగా ఉన్నాయని ప్రభుత్వానికి గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు దీని మీద ట్రంప్ చాలా కోపంగా సుప్రీంకోర్టుకి మేము వెళ్తాం, ఇప్పుడు అప్పీల్ కోర్ట్స్ అయితే ఒక ఏకపక్ష ధోరణితో వివక్షపూరితంగా తీర్పులు ఇచ్చేయంటూ ఈ సుప్రీంకోర్టుకి వెళ్తామని చెప్పాడు. అంటే సుంకాల విషయంలో ఎక్కడ తగ్గలేదు. అయితే ఒకవేళ ఇదే సుప్రీంకోర్టు ఒకవేళ ట్రంప్కి అనుకూలంగా ఇచ్చినా లేదా ప్రతికూలంగా ఇచ్చినా భారత్ మాత్రం తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడానికి ఇప్పటికే ఆల్రెడీ అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. నలభై దేశాలకి కమిటీలు పంపించడమే కాకుండా డొమెస్టిక్ గా కూడా మన వస్తువులు ఇంకా గిరాకీ పెంచే విధంగా ప్రజల్లో అవగాహన తేవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే రష్యా, చైనాతో కూడా కొన్ని కొత్తగా వాణిజ్య సంబంధాలు నిలుపుతుంది. చైనా ఏ విధంగా అయితే మన దగ్గర తన వస్తువులు అమ్ముకుంటుందో అమ్ముకోవచ్చు, ఫ్రీగా అమ్ముకోవచ్చు. అలాగే మనం కూడా చైనా దగ్గర అదే విధంగా వస్తువులు అమ్ముకోవడానికి అన్ని గేట్లు తెరవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. రష్యా ఇప్పటికే మీ వస్తువులు మా దగ్గర అమ్మండి, ఎలాగో మీరు రష్యా దగ్గరే కదా కొంటున్నారు చమురు, దానివల్ల కదా అమెరికా ఈ విధంగా సుంకాలు విధిస్తుంది, మనం ఇక నుంచి మనం మనం కొనుక్కుందాం, మనం మనం పరంపురం అన్న విధంగా మా వస్తువులు మీరు కొనండి, మీ వస్తువులు మేము కొంటామని ఇప్పటికే రష్యా అయితే అన్ని విధాలుగా సహకరిస్తుంది. దాంతోపాటు మరికొన్ని దేశాలను కూడా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంది. రష్యా, భారత్, చైనా ఈ మూడు ఒక్కటిగా అయ్యి యూరోపియన్ దేశాలు, ఐరోపా దేశాలు ఒకవేళ ట్రంప్ మాట విన్నా అమెరికాకి సపోర్ట్గా ఉన్నా సరే ఈ దేశాల్లో కూడా మనం వ్యూహాత్మకంగా వ్యవహరించి మన వాణిజ్యాన్ని పెంపొందించుకోవాలి. ఆఫ్రికా ఖండంలో కూడా మన యొక్క వాణిజ్యాలు పెంపొందించుకోవాలి. అలా ప్రపంచం మొత్తం కూడా కొత్తగా మనం ఒక వ్యవస్థగా మారి పెంపొందించుకోవాలంటూ ఒక తీర్మానం చేసాయి. అదే విధంగా భారత్ కూడా కొత్త కొత్త సంబంధాలతో ఈ యొక్క ట్రేడ్ ఏదైతే ఉందో, అంటే అమెరికాకి వెళ్లాల్సినటువంటి ట్రేడ్, ముఖ్యంగా రొయ్యలు కావచ్చు, జౌలు వస్తువులు కావచ్చు, వస్త్ర పరిశ్రమ కావచ్చు, వీటన్నింటికి సంబంధించి ప్రత్యామ్నాయం ఇప్పటికే ఆలోచించింది. మన రొయ్యలు ఏమొచ్చేసి బ్రిటన్, చైనా పంపించడానికి ఇప్పటికే మాట్లాడటం జరుగుతుంది. బ్రిటన్ అయితే కొన్ని దిగుమతులు చేసుకోవడానికి ఒప్పుకుంది రొయ్యలు, ఎందుకంటే అమెరికాకు పంపించే రొయ్యలు ఈరోజు సడన్ గా టారిఫ్ల వల్ల చాలా నష్టపోతున్నాయి. ముఖ్యంగా మన విశాఖపట్నమే దీనివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎంతంటే ఇరవై వేల కోట్ల రూపాయలు, టూ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు ఇంచుమించు ఇరవై ఇరవై ఒక వేల కోట్ల రూపాయల రొయ్యలు ఒక్క విశాఖపట్నం నుంచి వెళ్తాయి సంవత్సరానికి. దానివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు మత్స్యకారులు. అందుకే ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా బ్రిటన్ బ్రిటన్కి ఇప్పుడు మనకి జీరో పర్సెంటేజ్, అంటే ఈ టీఎఫ్ ఏదైతే ఉందో అది జీరో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కాబట్టి ఈ దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. చైనాకు కూడా మన రొయ్యలు పంపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. చైనా కూడా మనకి ఎంతో కొంత ఇప్పుడు పంపిస్తుంది కాబట్టి, చాలా ఎక్కువ పంపిస్తుంది కాబట్టి చైనాకి మనకి ఇప్పుడు మన మార్కెట్ చాలా అవసరం కాబట్టి చైనా కూడా కొన్ని ఒప్పుకోవాలి తప్పదు. ఇంకా పైగా చైనాలో అందరూ నాన్ వెజ్ విపరీతంగా తింటారు కాబట్టి ఏది సేల్ అవ్వదు, ఏది పనికిరాదు అని ఏం లేదు.